నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడి నేటికి పంతొమ్మిది రోజులు. మరి పంతొమ్మిది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో పరిపాలనా పరంగా అనేక మార్పులు తీసుకొచ్చారు. మంత్రులు శాఖలు కూడా కీలకంగా నిర్ణయించారు. సచివాలయంలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టారు. జిల్లాల్లో పరిపాలనా యంత్రాంగాన్ని కొత్త యంత్రాంగాన్ని అంటే జిల్లా కలెక్టర్లు మార్చుకున్నారు. కొత్త పరిపాలనా రంగంలో దిగారు. ఇప్పుడు తొలిసారిగా ఎన్నికలలో ఏమైతే చంద్రబాబు గారు హామీలు ఇచ్చారో ఆ హామీలని అమలు చేసే విధంగా తొలి సంక్షేమ పండుగల కార్యక్రమం స్టార్ట్ చేశారు నిన్న. మరి ఏవైతే పెన్షనర్స్కి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నారో ఆ పెన్షన్స్ని క్రమ క్రమం తప్పకుండా అక్షరాల వారి ఇళ్ళ దగ్గరికి సచివాలయ సిబ్బంది వెళ్ళి అధికారులు వెళ్ళి ఇళ్ళకి ఇచ్చారు. ఏకకాలంలో ఒకే రోజు ఉదయం తొమ్మిది గంటల ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు కొనసాగిస్తున్నారు. దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్ పంపిణీ పూర్తయింది. సరే, గతంలో ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడూ జరగని విధంగా, చెయ్యని విధంగా ఈసారి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో స్వయంగా పెన్షన్ తీసుకెళ్ళి ఒక పూరిపాకలో, ఒక సామాన్య కుటుంబంలో, ఒక ట్రైబల్ కుటుంబానికి గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలోని పెనమాక అనే ఒక పల్లెటూరులో ఒక ట్రైబల్ కుటుంబానికి చెందిన మరొక కుటుంబం ఇంటికి వెళ్ళి వారి ఇంటి దగ్గరే వారు నులక మంచం మీద కూర్చుని దర్పాలకి ఆర్ ఆర్భాటాలకి ఆడంబరాలకి దూరంగా ఉండాలని చెప్పి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తీరు మరి నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అవలంబించారు ఆ విధానాన్ని. ఒక పూరిపాకలో కనీసం ఫ్యాన్ సౌకర్యం కూడా లేని పూరిపాకలో నులక మంచం మీద కూర్చుని వారితో దాదాపుగా నలభై నిమిషాలు మాట్లాడి వారి కుటుంబ అవసరాలు తెలుసుకున్నారు. వారి చేతికి పెన్షన్ ఇచ్చారు. అదేవిధంగా ఒంటరి మహిళ పెన్షన్ కూడా వాళ్ళ కుమార్తెకి ఎవరైతే ఉన్నారో బాధితులు వారి కుటుంబానికి అందజేశారు. అదేవిధంగా ఇల్లు లేదని చెప్పి, స్థలం లేదని చెప్పి ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే వారికి చేతుకుంటామని చెప్పి వారికి ఇళ్ల స్థలంతో పాటు ఇల్లు కట్టించిస్తానని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క ట్రైబల్ కుటుంబానికి, అంటే లంబాడి సామాజిక వర్గానికి చెందిన కుటుంబం వాళ్ళు, నాయక్ వారి కుటుంబానికి హామీ ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళి ఒక వాలంటీర్ చేయవలసిన పనిని సాక్షాత్ ముఖ్యమంత్రి గారు వెళ్ళి పెన్షన్ ఒక వృద్ధురాలకు ఇవ్వడం అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్పు ఇంతకంటే చెప్పుకోవాలనేది ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద చర్చ నడుస్తుంది. వాళ్ళ నిజంగా చంద్రబాబు నాయుడు గారైనా ఇలాంటి కార్యక్రమానికి అంటే పెన్షన్స్ అంటే ప్రభుత్వ అధికారులు ఇస్తారు, ఆ కింది స్థాయి సిబ్బంది ఇస్తారు, రెవెన్యూ అధికారి యంత్రాంగం ఇస్తారు, వాళ్ళు వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు తప్ప ఇదివరకు మా అయితే కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఇస్తాడు. కానీ అట్లా కాదు, స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళి మరి వారి ఇంటి దగ్గర కూర్చుని ఇవ్వడం అంటే చంద్రబాబు నాయుడు గారు యొక్క మార్పు. మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎలక్షన్ ముందు చెప్పారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్పును చూస్తారు, మారిన చంద్రబాబు నాయుడు గారు చూస్తారని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా పంతొమ్మిది రోజులు గడవకుండా సీఎం అయ్యి మార్పు కనిపిస్తుంది, మార్పులో ఉన్నారు. ఖచ్చితంగా మనుషులు చంద్రబాబు నాయుడులో పూర్తి మార్పు వచ్చింది. చాలా తగ్గించుకుని, చాలా చాలా తగ్గించుకుని, బందోబస్తు ఎక్కడ ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా సామాన్యుడిలాగా ఆ ప్రాంతంలోకి వెళ్ళే పరిసర ప్రాంతాల్లో మరి ఆయన చేపు గడవడం అంటే మారిన చంద్రబాబు నాయుడు గారు అనడానికి నూటికి నూట యాభై శాతం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం, మారిన జర్నలిస్ట్ అనేది కరెక్ట్ అనేది మరి ఏమైతే చెప్పారో మారిన చంద్రబాబు నాయుడు చూస్తున్నారు. మారిన చంద్రబాబు నాయుడు గారు నిన్న పెన్షన్స్ విధానం జూలై ఒకటో తేదీన ఒక కుగ్రామంలోకి వెళ్ళి ఒక కుటుంబంలో ఇంట్లో నులక మంచమే కూర్చుని అక్కడే టీ తాగి, సహజంగా ఎప్పుడు ఎప్పుడు చేయని జరగని ఇవన్నీ చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత ఎప్పుడు కూడా జరిగి ఉండదు. చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ ఈ నలభై సంవత్సరాల ఇండస్ట్రీలో అలా ఇళ్ళకి వెళ్ళి కూర్చుని టీ తాగే అవకాశం దాదాపుగా నాకు తెలిసి ముప్పై సంవత్సరాల్లో నేను చూసిన జర్నలిస్ట్గా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అలా లేరు, కనపడలేదు కూడా. ఈసారి చాలా వినూత్నంగా చాలా తక్కువగా తగ్గించుకుని సామాన్యుడితోనే ఉండాలి, తగ్గింపు జీవితంతో ఉండాలి, ఆర్భాటాలకు ఉండడానికి ఆర్భాటాలకు ఉండడానికి అవకాశం ఏమాత్రం లేదు. ప్రశాంతంగా ఉండాలి, ప్రజలతో ఉండాలి, అతి దగ్గరగా ఉండాలి, వారికి అండగా అండగా ఉండాలనేది ఈ ప్రభుత్వం లక్ష్యమని నిరూపించారు చంద్రబాబు నాయుడు గారు. మారిన చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది రోజుల్లోనే ముఖ్యమంత్రి అయిన తర్వాత కనిపించింది. ఇది ఒక మంచి శుభ పరిణామం ఆంధ్రప్రదేశ్కి. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.